నుంచి కూడా నిన్ను కాపాడతానయ్యా అని భగవంతుడు చెబుతుంటే పుణ్యాల నుంచి కాపాడ్డా మనని, పుణ్యాలను మనకు లెక్కగట్టు కూడా ఆ బాధ్యత ఆయనకి వదిలేయాలి. మనస్సును అలా పీడించినప్పుడు బాధ ఏదైనా అనిపిస్తే స్వామి నీకు వదిలేస్తున్నా, స్వామి నీకు వదిలేస్తున్నా, అంతేకా తప్ప క్లైబ్యం అనేదానికి లోనవ్వకూడదు. భగవద్గీత మొత్తంలో వివేకానందుడికి బాగా నచ్చింది ఏమిటో తెలుసా? మన ధర్మానికి సంబంధించిన గ్రంథాల్లో భగవద్గీత గొప్పది. అందులో బాగా నచ్చిన శ్లోకం, ఆయన తరచు ఉదాహరించిన శ్లోకం ఏమిటో తెలుసా? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే త్యక్త్వా హృదయ దౌర్బల్యం క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. అదండి క్లైబ్యం మాస్మగమః పార్థ, క్లీబత్వం, చేతకాని వాళ్ళ ఉండకయ్యా, చేతకానితనం అనే దాన్ని మనస్సులోకి రానివ్వకయ్యా. అసలు నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, నాకు చిన్నప్పటి నుంచి చదువు తక్కువ, తెలివితేటలు కూడా తక్కువ, ఏమిటో మా నాన్నకింతేట, మా మావయ్యకి అంతేట అంటే ఉభయ వంశాలు ఇంతే, పోనీ మేనమామ నుంచైనా ఏం మంచి అలవాటు రావా? ఈ నీరసాన్ని ఎప్పుడూ మనస్సులోకి రానివ్వకూడదు. ముఖ్యంగా యువతరానికి చెబుతున్న 40 ఏళ్ల లోపు వాళ్ళు ఈ నీరసం వచ్చిందంటే కుటుంబం మొత్తం చెడిపోయినట్టే లెక్క. ఏదైనా నేను మార్చుకుంటా, ఎన్ని దుర్వ్యసనాలున్నా నేను వదిలేస్తా, సంకల్ప బలంతో నిలబడతానని నిలబడాలంతే. నీ ప్రయత్నం నువ్వు చేయి, భగవంతుడు నీ వెనకాల ఉంటాడు. అదే చెప్పాడు, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే. కృష్ణుడు చెప్పారు, అది నిజంగా నీలో లేదయ్యా, లేనిదాన్ని తెచ్చిపెట్టుకుంటున్నావు నువ్వు అని ఆక్షేపణగా కృష్ణుడు మాట అంటాడు. ఏడాదేనయ్యా నీకు పేడితనం, ఇప్పుడు కూడా తెచ్చిపెట్టుకుంటున్నావు అనవసరంగా అన్నాడు. నర్తనశాలలో పేడివాడిగా ఉన్నాడు కదా, ఏడాది ఊర్వశి శాపం, అందువల్ల నీకు ఏడాది క్లీబత్వం ఉంటే ఇప్పుడు యుద్ధం చేయవలసిన చోట కూడా పేడితనం తెచ్చిపెట్టుకుంటావేమిటా, ఇది ఎప్పుడో పోయింది కదా అని ఆయన వీరత్వాన్ని గుర్తు చేస్తే అర్జునుడు ఎటువంటి యుద్ధం చేశాడో తెలియదా? అర్జునుడు లేకపోతే భారత యుద్ధంలో పాండవులు గెలిచేవారా? అలాగా అర్జునుడిని కృష్ణుడు ప్రోత్సహించినట్టుగా వివేకానందుడు జనానికి చెప్పింది ఏమిటి అంటే, take the responsibility unto your shoulders. మొత్తం యుద్ధ భారమంతా అర్జునుడు భుజాల మీదే ఉన్నప్పటికీ అర్జునుడు కృష్ణుని యొక్క సారథ్యంలో ఎలాగైతే కంగారు పడకుండా యుద్ధం చేశాడో, మీరు మొత్తం భారాన్ని భగవంతుడి మీద వేసి మీ యుద్ధం, మీ జీవితం కోసం యుద్ధం మీరు చేయండి, నిత్యం పోరాటమే చేయండి, ఏం పర్వాలా, అదే నడుస్తుంది అన్నాడు ఆయన. కాబట్టే ఆయన సనాతన ధర్మం విషయంలో కూడా ఇది మళ్ళీ పునరుద్ధరింపబడుతుందా, ఇది మళ్ళీ పునరుజ్జీవనం పొందుతుందా అని నీరసం పొందలేదండి. గురువు యొక్క ఆజ్ఞ తీసుకుని నాకు చెప్పింది గురువు కదా, ఆయనకు చూసుకోవడం తెలియదా, నారు పోసిన వాడు నీరు పోయాడా? ఆ మాత్రం నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఆయన నిర్ణయించడా, నేనే నిర్ణయించుకునేది అని వెళ్ళిపోతే చికాగోలో ఉపన్యాసం ఎలా నడిచిందో అందరికీ తెలుసు. గుడి గంటలు ధ్వనియింపజేసెను చికాగో వేదికన్, గుడి గంటలు ధ్వనియింపజేసెను చికాగో వేదికన్, ప్రేక్షకులు గడియల్ గంటలు రోజులు క్షణములట్లు ఆత్మీయతా వృష్టిలో దడియన్, ప్రేక్షకులు గడియల్ గంటలు రోజులు క్షణములట్లు ఆత్మీయతావృష్టిలో దడియన్ స్వామి వచో విలాసములు తత్వంబుల్ కథల్ గేయముల్ స్వామి వచో విలాసములు తత్వంబుల్ కథల్ గేయముల్ హడలెత్తించెను పశ్చిమావనిని హడలెత్తించెను పశ్చిమావనియు ఆర్యావర్తమౌనోయనన్.